నమస్కారం, Om Divine nine ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జగన్నాథుని రథయాత్ర గురించి తెలుసుకుందాం.
జై jagannath.
పూరిలో జరిగే ఒక ఉత్సవం రథోత్సవం, అనగా రథంపై దేవుణ్ణి ఊరేగించడం. రథయాత్ర హిందువుల పండగ. ఉత్సవాల సమయంలో వాహనంపై పలు దేవతల ఉత్సవ విగ్రహాలను ఊరేగిస్తారు. రథోత్సవం జరిగే ముందుగా దేవ ఉత్సవ విగ్రహాలకు కళ్యాణం జరిపిస్తారు. కళ్యాణోత్సవం తర్వాత స్వామివారు సతీ సమేతంగా అత్తవారింటికి రథంపై ఊరేగింపుగా వస్తున్నట్టు ఈ ఉత్సవాన్ని భక్తజనులు ఆనందంగా జరుపుకుంటారు. పూరి జగన్నాథుని రథయాత్ర. రథయాత్రకు రెండు రోజుల ముందుగా అమావాస్య నాడు నూతన దేవతామూర్తుల నేత్రోత్సవం జరుగుతోంది. యథావిధిగా పూజలు మొదలవుతాయి. మరుసటి రోజు ప్రజలకు నవయవ్వన దర్శనం లభిస్తోంది. ఆషాఢ శుక్ల విధియ నాడు పాండాలు మేళతాళాలతో ఉదయకాల పూజలు నిర్వహించి మినమ అంటే జగన్నాథ అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ విగ్రహాల్ని కదిలిస్తారు. ఆనంద బజారు అరుణస్తంభం మీదుగా అత్యంత కోలాహల వాతావరణంలో ఊరేగిస్తూ రథం వెనుక భాగం నుంచి తోసుకువచ్చి రత్నపీఠం మీద అలంకరింపజేస్తారు. ఈ ఉత్సవాన్ని పహండి అంటారు. ఆ దశలో కులమత భేదాలకు తావుండదు. గుండిచ ఆలయానికి వెళ్లేందుకు సిద్ధమైన సుభద్ర జగన్నాథ బలభద్రులు రథరూఢులై ఉండగా ఇలపై నడిచే విష్ణువుగా గౌర అభిమానాల్ని అందుకునే పూరి రాజు పల్లకిలో అక్కడికి చేరుకోవడంతో సంరంభాలు మిన్నంటుతాయి. పరమాత్ముని ముందు సేవకుడిగా మారిన ఆ మహారాజు బంగారపు చీపురుతో రథాల లోపల ఊడుస్తాడు. దీన్నే చేర పహారా అంటారు. ఆలయ విగ్రహాలు చెక్కతో తయారు చేసి ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఆలయంలో శ్రీకృష్ణుడు సుభద్ర బలరామ సమేతంగా దర్శనమిస్తారు. జగన్నాథుడు పేరుతో ఆలయం దైవం ఉంటుంది. సంస్కృత భాషలో జగత్ అంటే విశ్వం, నాథ్ అంటే ప్రభువు అని అర్థం. హిందూ ఆచారాల ప్రకారం భక్తులకు, ముఖ్యంగా విష్ణువు కృష్ణుణ్ణి ఆరాధించే వాళ్ళకి ఈ గుడి ప్రముఖమైన పుణ్యక్షేత్రం. ప్రతి హిందువు తన జీవిత కాలంలో తప్పక దర్శించుకోవాల్సిన చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఈ దేవాలయం కూడా ఉంది. ఈ దేవాలయం ప్రతి ఏటా నిర్వహించే రథయాత్ర లేక రథ ఉత్సవానికి ప్రసిద్ధి చెందింది. ఇందులో మూడు ప్రధాన విగ్రహాలను ఎంతో గొప్పగా అందంగా అలంకరించి రథాలపైన ఊరేగిస్తారు. ఈ మధ్యకాలంలో ఈ ఉత్సవం అధిక మత తీవ్రతలో ముడిపడి ఉంది. వైష్ణవ సాంప్రదాయాలకు ఈ ఆలయంతో దగ్గర సంబంధమున్న రామానంద స్వామి వారికి ఈ గుడి ఎంతో పవిత్రమైనది. గౌడీయ వైష్ణవ మతస్థులకు కూడా ఈ ఆలయం ప్రాముఖ్యమైనది. ఈ మత వ్యవస్థాపకుడైన చైతన్య మహాప్రభు ఆలయంలోని జగన్నాథ విగ్రహానికి ఆకర్షించబడి చాన్నాళ్లు పూరిలోనే నివసించాడు. రథయాత్రకు రథ నిర్మాణం ఎలా చేస్తారంటే, రథయాత్రకు అరవై రోజుల ముందు వైశాఖ బహుళ విధియ నాడు పనులు మొదలవుతాయి. పూరి మహారాజు పూజారుల్ని పిలిపించి కలప సేకరించాల్సిందిగా ఆదేశిస్తాడు.
సామంతరాజు దశపల్ల అప్పటికే అందుకు అవసరమైన వృక్షాల్ని గుర్తించి ఉంటాడు. వాటికి వేద పండితులు శాంతి నిర్వహించాక జాగ్రత్తగా నరికి వెయ్యి డెబ్బై రెండు కాండాలను పూరికి తరలిస్తారు. రథాల నిర్మాణానికి పదమూడు వేల ఘన పుట్టడుగుల కలప అవసరం. ప్రధాన పూజారి నేతృత్వంలోని శిల్పాల బృందం అక్షయ తృతీయ నాడు రథాల తయారీకి శ్రీకారం చుడుతుంది. ముందు వృక్షకాండాల్ని రెండు వేల నూట ఎనభై ఎనిమిది ముక్కలు చేస్తారు. వాటిలో ఎనిమిది వందల ముప్పై రెండు ముక్కల్ని జగన్నాథుని రథం కోసం, ఆరు వందల అరవై మూడు ముక్కల్ని బలభద్రుడి రథం కోసం, ఐదు వందల తొంభై మూడు ముక్కల్ని సుభద్రాదేవి రథం కోసం వినియోగిస్తారు. తయారీలో ఎక్కడా యంత్రాల్ని వాడరు. జగన్నాథుని రథం నందిఘోష్ ఎత్తు సుమారు నలభై అడుగులు, పదహారు చక్రాలుంటాయి. ఒక్కో చక్రం ఎత్తు ఆరు అడుగులు. సారథి పేరు దారుక. బలభద్రుడి రథం తాళధ్వజం, సుభద్రాదేవి రథం దేవదళన్. నిర్మాణం పూర్తయ్యాక రథాల్ని యాత్రకు ఒక్కరోజు ముందుగా ఆలయ తూర్పు భాగంలోని సింహద్వారం దగ్గర నిలబెడతారు. లాగేందుకు అనువుగా ఒక్కో రథానికి రెండు వందల యాభై అడుగుల పొడవు, ఎనిమిది అంగుళాలు మందమున్న తాళ్ళని కడతారు. సుప్తే త్వయి జగన్నాథ జగత్ సుపం భవేదిదం విబుబ్ధే త్వయి బుధ్యతే జగత్ సర్వం చరాచరం. దీని తాత్పర్యం ఏంటంటే, ఓ జగన్నాథ, జగమును పాలించే విష్ణు భగవానుడా అంటూ ఈ శ్లోకంతో శ్రీవారిని స్తుతించి ప్రతినిత్యం తమకు వీలైన నేపథ్యంలో పూజించే వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటున్నారు. ప్రతి సంవత్సరం జూలై నెలలో పూరిలో జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. పూరిలో పన్నెండు రోజుల పాటు జరిగే జగన్నాథ బలభద్ర సుభద్రాల రథయాత్ర సమయంలో ఆ యాత్రలో పాల్గొనే భక్తులు గాని లేదా పూరికి వెళ్ళలేని భక్తులు తమ గృహం ముందే ప్రతినిత్యం విష్ణుమూర్తిని ఈ మంత్రంతో కొలిస్తే ఇతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. రథయాత్ర జరిగే పన్నెండు రోజులు లేదా ఏడు తొమ్మిది రోజుల పాటు ఒంటిపూట భోజనం చేసి సూచిగా స్వామివారిని స్తుతిస్తే సకల సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. అలాగే రథయాత్ర జరిగే పన్నెండు రోజుల్లో మీకు అనుకూలించే మూడు, ఐదు, ఏడు, తొమ్మిది రోజుల్లో ప్రతినిత్యం సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో సమీపంలో ఉన్న నారాయణ స్వామి ఆలయాన్ని సందర్శించుకొని నేతితో రెండు దీపాలు వెలిగిస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. ఇంకా నేతితో ప్రతిరోజు దీపం వెలిగించి చివరి రోజు స్వామివారికి అర్చన చేసి ఐదుగురికి లేదా తొమ్మిది మందికి పసుపు, కుంకుమ, చక్ర పొంగలిని దానం చేస్తే ఆర్థిక సమస్యలు, ఇతిబాధలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఒకానొకప్పుడు ఈ ప్రదేశాన్ని సందర్శించుకోవడానికి ప్రజలు తండోపతండాలుగా కొన్ని వందల మైళ్ళ నుండి అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి కూడా దుర్గమ పర్వతారణ్యాలను, పొంగిపారే నదులను దాటుకుంటూ ఉత్సాహంగా వచ్చేవారు. యాత్ర ఆగమన అభిలాషులై వస్తుండేవారు. కానీ ఇప్పుడు ఆ శ్రమేం అక్కర్లేదు.
దేశంలో అతి పవిత్ర స్థానాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది ఈ రథయాత్ర. అనేక పురాణాల్లో, పుస్తకాల్లో, మత గ్రంథాల్లో ఈ దేవాలయం గురించి రాయబడింది. ఇందున్న శ్రీ జగన్నాథ స్వామి మహాత్యాన్ని ప్రశంసిస్తూ ఉంటారు. శ్రీ జగన్నాథునికి తోడుగా ఈ ఆలయంలో స్వామివారికి అన్నగారైన బలరాముడు, చెల్లెలు సుభద్ర విగ్రహాలు ఈ బ్రహ్మాండమైన దేవాలయంలో ప్రతిష్ఠించబడినవి. ఎత్తు సుమారు రెండు వందల పద్నాలుగు అంగుళాలు ఉంటుంది. దీనికి మొదట ఎనిమిదో శతాబ్దం చివరన ఏలిన గంగావంశపు రాజు రెండవ మహాశ్వగుప్త యయాతి కట్టించాడని ప్రతీతి. కానీ కొంతమంది చరిత్రకారుల నిర్ణయం ప్రకారం పన్నెండో శతాబ్దంలో ఇదే వంశానికి చెందిన చోడ గంగాదేవ నిర్మించాడని చెప్పుకుంటారు. మొత్తం మీద ఈ దేవాలయ నిర్మాణం ఎలా జరిగిందనే దానికి ఒక కథ ప్రచారంలో ఉంది. శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర, శ్రీ జగన్నాథ స్వామి విగ్రహాలు అంతకు ముందు నుండే ఉన్నాయి, ఎప్పటివో. మొట్టమొదట ఈ ఆలయం నిర్మాణం ఇంద్రద్యుమ్న మహారాజు నిర్వహించాడని అంటారు. ఆయనకు స్వామివారు ఉనికి నిస్పష్టంగా ఎక్కడో ఉన్నట్లు అనిపించడం మొదలుపెట్టింది. అక్కడ దగ్గరలోని ఎక్కడో నివాసం ఏర్పరచుకొని ఉంటాడనే భావంతో కనుక్కోవడానికి కొంతమందిని వినియోగించాడు. వారిలో ఒకరు విద్యాపతి అనే యువ బ్రాహ్మణుడు. ఆయన అన్వేషణలో కొన్నాళ్ళు ఒక తెగకు రాజైన విశ్వవసు వద్ద అడవిలో అతిథిగా ఉన్నాడు. విశ్వవసుకు లలిత అనే అందమైన కుమార్తె ఉంది. విద్యాపతి లలిత ప్రేమించుకొని దగ్గరయ్యారు. ఫలితంగా వారిద్దరికీ వివాహం కూడా అయింది. కొంతకాలానికి విశ్వవసు రహస్యంగా ఒక దేవుణ్ణి ఆరాధించే విశేషం కనుగొన్నాడు విద్యాపతి. భార్య లలిత ద్వారా ఆ గుహను కనుక్కోగలిగి అక్కడికి చేరాడు. విద్యాపతి ఆ గుహలో చేరి భగవాన్ని చూసినప్పటికీ ఇన్నేళ్ల తన అన్వేషణ ఫలించినట్లు, ఆ దేవదేవుని అక్కడే కనుగొన్నట్లు అతనికి స్ఫురించింది. తన అన్వేషణ పూర్తయింది. ఒకానొక రోజు ఆ మూర్తిని దొంగలించి పరారై పూరి చేరాడు. తర్వాత ఇది రాజ ఆజ్ఞ ప్రకారం జరిగిందని ఇంద్రద్యుమ్న మహారాజే విశ్వవసుకి క్షమాపణ చెప్పుకున్నాడు. మూర్తిని అతను కట్టించిన ఆలయంలో ప్రతిష్ఠించడానికి విశ్వవసు కూడా ఒప్పుకున్నాడు. కానీ స్వామి స్వప్నంలో కనిపించి తన మూర్తి వేరు విధంగా కోయలో మలచాలని అనుతిచ్చాడు. విగ్రహాన్ని మలచటానికి ఒక వృద్ధమూర్తి తానంత తానుగా రాజు సమ్ముఖానికి వచ్చాడు. కలలో స్వామివారు సెలవిచ్చిన శిల్పారూపం ఆయనలో చూచి రాజు ఒప్పుకున్నాడు. అయితే ఒక షరతు పెట్టాడు వృద్ధమూర్తి. ఒక గది తలుపులు మూసి తాను తెరవనంత వరకు తెరిచి చూడకూడదనే నియమం విధించాడు శిల్పి. అందుకు ఒప్పుకున్న కొన్నాళ్ల తర్వాత ఇంద్రద్యుమ్న మహారాజు గారి పట్టమహిషి రాణి గుండిచ ఓర్పు వహించలేకపోయింది. అసలు ఆ ముసలాయన ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడో చూడాలనే ఉత్కంఠ ఆమెను నిలవనీయలేదు. పర్యవసనంగా ఆమె తటాలున తలుపు తీసింది. శిల్పి అదృశ్యమయ్యాడు. అసంతృప్తిగా వదిలివేసిన విగ్రహాలు అక్కడ ఉన్నాయి.
ప్రస్తుతం ఆలయంలో మనకు కనిపించే విగ్రహ సామాన్లు ఇవే. అయితే దీని గురించి అనేక రకాలైన కథలున్నాయి. ఆ సంగతి యాత్రికులు స్వయంగా విని ఆనందించే భాగ్యం వారికే వదిలేస్తున్నాం. ఆగమ జ్యోతిష గ్రహగతుల లెక్కల ప్రకారం ఈ మూర్తులను ఖననం చేసి అలాంటివే కొత్తవి వాటిస్తానే చేర్చడం జరుగుతుంది. అయితే జగన్నాథుని నాభి పద్మం మాత్రం పాత వాటి నుండి కొత్త విగ్రహాలకు మార్చబడుతుంది, కానీ తీసివేయటం జరగదు. మరి అందులోనే మహత్యం ఏంటి? కొంతమంది చరిత్రకారులు ఊహలు ఆలోచనల ప్రకారం ఆ నాభి పద్మంలో బుద్ధుని దంతం ఉందని చెప్తారు. కానీ ఒక రకంగా చూస్తే శ్రీ జగన్నాథుడు అంటే దశావతారాల్లోని కృష్ణుని అవతారమునకు మూల కారణమైన శ్రీ మహావిష్ణువే కదా. జగాలన్నిటికీ నాథుడు గనుక శ్రీ జగన్నాథుడుగా పేరు సార్థకంగా ఉంటుంది. అయితే ఇది హిందువులకు కుల విచక్షణ లేకుండా దర్శనీయం. ఇతర మతస్థులు విదేశీయులను లోనికి రానియరు. అటువంటి వారు దగ్గరగా ఉన్న రఘునందన లైబ్రరీ భవనాలపై నుండి ఆలయమును చూడవచ్చు. ఆలయం అంతా కనబడుతుంది. ఆలయం చతురాశ్రంగా ఉంటుంది. ఒక్కొక్క భుజము సుమారు రెండు వందల మీటర్లు ఉంటుంది. చుట్టూ ఉన్న ప్రహరీ గోడలు ఆరు మీటర్లు ఎత్తుంటాయి. ఈ విధంగా రెండు గోడలు ప్రహరీలుగా ఉన్నాయి. శంఖ ఆకారంగా ఉన్న ఆలయ గోపురం గగన చుంబితంగా యాభై ఎనిమిది మీటర్లు ఎత్తుంటుంది. ఆ గోపురం మీద ఒక జెండా ఉంటుంది. జెండా మీద సుదర్శన చక్రం ఉంటుంది. ఇది కొన్ని మైళ్ళ దూరం పర్యంతం కనిపిస్తూ పూరికి యాత్రికులను ఆహ్వానిస్తున్నట్లు ఉంటుంది. సింహద్వారం ముందు ఒక గరుడ స్తంభం ఉంది. ప్రధాన ద్వారం అక్షరాల సింహద్వారం. ద్వారానికి రెండు ప్రక్కల రెండు సింహాలున్నాయి. అవి ద్వారపాలకుల్లా భావించబడతాయి. కానీ మధ్యలో చిన్న విగ్రహంగా అమరి ఉన్న సుభద్రమూర్తికి మాత్రం హస్తాలు ఉండవు. ఇది ఆ అసంతృప్తిగా వదిలేసిన దానికి తార్కాణంగా భావించవచ్చు. ఈ మూర్తులు ఆయా పరవడి దినాల్లో విశేష అలంకారాలతో ఎప్పుడు వాడని పూలదండలతో అలంకరించబడి సాక్షాత్కరిస్తూ కనబడతాయి. ఈ ఆలయ నిర్వహణంలో ఇరవై వేల మంది తమ జీవన వృత్తిని పొందుతున్నారట. ఆలయ నిర్వాహకులను ముప్పై ఆరు శ్రేణులుగా విభజించి తొంభై ఏడు తరగతులుగా విభజించబడింది. రథయాత్ర. పూరి జగన్నాథుని రథయాత్ర లోక ప్రసిద్ధం. ఈ ఉత్సవం ఆషాఢ మాసంలో జరుగుతుంది. ఈ రథోత్సవాన్ని చూడడానికి కొన్ని లక్షల మంది యాత్రికులు వస్తారు. చాలా విశేషంగా జరుగుతుంది. హిందూ దేశాల్లో జరిగే గొప్ప కమనీయమైన ఉత్సవాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది ఈ రథయాత్ర. శ్రీకృష్ణ భగవానుడు గోకులం నుండి మధుర యాత్రగా పరిగణించబడుతుంది. ఆలయంలో బలభద్ర, జగన్నాథ, సుభద్రాల విగ్రహాలను తెచ్చి ఈ రథం ముందునందు ప్రతిష్ఠించి రథయాత్ర జరుపుతారు. ఆలయం ముందు నుంచి మొదలైన ఈ రథయాత్ర ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న గుండిచా మందిరం వరకు సాగుతుంది. ఈ జగన్నాథ ఆలయంలో అనేక మందిరాలు ఉన్నాయి. ఇక్కడే పంచతీర్థాలు ఉన్నాయి. ఆలయంలోనే బడే కృష్ణ, రోహిణి తీర్థాలు అమరి ఉన్నాయి. అక్కడికి దగ్గరలోనే మార్కండేయ తీర్థం కూడా ఉంది. సుమారు అర కిలోమీటర్ ఉంటుంది. మహారథి అనబడే స్వర్గద్వార్ సముద్ర తీరంలో ఉంది. ఇంద్రద్యుమ్న తీర్థం, వీటితో పాటు నరేంద్ర తీర్థం అనే స్వచ్ఛ జలాలతో ఆలరారి ఉన్నాయి. దీనిలో తప్పకుండా స్నానం చేస్తే మంచిది. జై jagannath.